Bhadradri Kothagudem District Bhadrachalam లో నూతనంగా ఏర్పాటు చేస్తున్న Electronic Media Press Club బ్రోచర్లను జిల్లా కలెక్టర్ Jitesh V Patil ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో శనివారం ఉదయం ఘనంగా జరిగింది. ఇటీవల శాటిలైట్ ఛానల్స్ కు చెందిన జర్నలిస్టులు కలిసి Bhadrachalam electronic media press club నమోదు చేయగా, ఇప్పుడు అధికారికంగా ఆవిష్కరణ జరగడం విశేషం. ఈ కార్యక్రమంలో Electronic Media గౌరవ అధ్యక్షులు కుప్పాల నాగరాజు, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పోకల శ్రీనివాస్, కార్యదర్శి బాలకిరణ్, ఉపాధ్యక్షులు జశ్వంత్, సహాయ కార్యదర్శి తమ్ముల రాజేష్, ప్రచార కార్యదర్శి ప్రేమ్ కుమార్, కోశాధికారి లంకా రాజేష్లు పాల్గొన్నారు.
అవును సార్.
మంచి ఎంజాయ్ చేసి పోవాలి.
అవును అవును సార్, అవును సార్. పిక్నిక్ స్పాట్లా ఉంటుంది సార్.
సో సో ఇప్పుడు మీ అందరికీ కూడా మేము ప్లాన్ చేస్తాము, రైట్?
సార్ సార్ ఓకే
అండ్ సి, అధికారులు గురించి మంచి చెప్పడం నాకు అవసరం లేదు.
సార్. సార్
మీరు జనాలు జనాలకి పుషప్ చేయండి.
అంతే
ఇప్పుడు ఉదాహరణగా ఆ, చౌటిగూడెం ఉంది ముల్కల్పల్లిలో.
సార్. అవును సార్.
అక్కడ ఒక మన ఆదివాసీ అమ్మాయి మష్రూమ్ పుట్టగొడుగులు తయారు చేసింది.
అవును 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 సార్.
అసలు నాకు ఎంత గర్వంగా ఉంది.
సార్ అసలు మంచిది సార్, అసలు అసలు సూపర్.
ఆమె అసలు మనం ఎంతో ఆలోచిస్తాము ఒక యూనిట్ పెట్టాలంటే, ఆమె ఎనిమిది.
అవును అవును సార్.